ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా జూన్ పన్నెండు అంటే ఈ నెల పన్నెండవ తారీఖున సీఎం చంద్రబాబు నాయుడు గారు మనకు తల్లికి వందనం అనే పథకానికి సంబంధించి డబ్బులు అయితే విడుదల చేయటం జరిగింది. దాదాపుగా అరవై ఏడు లక్షల మంది తల్లుల ఖాతాల్లోకి ఎనిమిది వేల నాలుగు వందల ఇరవై కోట్ల రూపాయలను విడుదల చేశారు. మరి ఇక్కడ కొంతమందికి జూలై ఐదు నుంచి కూడా డబ్బులు పడతాయి అంటున్నారు. మరి కొంతమందికి అయితే మనకు డబ్బులు పడుతున్నాయి, కొంతమందికి ఆల్రెడీ పడ్డాయి కూడా. మీరు చెక్ చేసుకోవచ్చు, మీ ఫోన్లోనే మీరు చెక్ చేసుకోవటానికి ఒక అవకాశం ఉంది. మీకు డబ్బులు పడతాయా పడవా అని చెప్పేసి మీరు ఆల్రెడీ చెక్ చేసుకోవచ్చు. ఆల్రెడీ మనకు గ్రామ వార్డు సచివాలయాల్లో మనకు జాబితా కూడా రావటం జరిగింది. మనమైతే ఈ యొక్క జాబితాను అంటే ఫుల్ లిస్ట్ అనేది మనకు రాదు, కానీ మీకు ఈ పథకానికి మీరు అర్హులా కాదా అని చెప్పేసి తెలుసుకోవటానికి ప్రభుత్వం మీకు ఫోన్ ద్వారా చెక్ చేసుకునే అవకాశం ఇచ్చింది. అదెలాగో ఈ వీడియోలో తెలియచేస్తాను. చాలా ఇంపార్టెంట్ అండి. చాలామందికి నిన్నటి నుంచి పదమూడవ తారీఖు నుంచి డబ్బులు పడుతున్నాయి. ఇద్దరు పిల్లలు ఉంటే ఇరవై ఆరు వేలు పడుతున్నాయి. మనకు పదిహేను వేలు ఇస్తామని చెప్పింది ప్రభుత్వం, కానీ మనకు రెండు వేల రూపాయలు స్కూల్ మెయింటెనెన్స్ కోసం తీసేసి పదమూడు వేల రూపాయలు ఇస్తున్నారు. మొత్తం కూడా ఇద్దరు పిల్లలు ఉంటే ఇరవై ఆరు వేల రూపాయల వరకు కూడా జమ అవుతున్నాయి. మరి ఏ విధంగా జమ చేస్తున్నారు, ఏ జిల్లాల వాళ్లకు డబ్బులు వస్తున్నాయి, ఎవరికి రావు అనే విషయాలన్నీ కూడా ఈ వీడియోలో తెలియచేస్తాను. అలాగే ఇంకా డబ్బులు పడని వాళ్ళు ఏం చేయాలనే విషయాన్ని కూడా ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలుసుకుందాము. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి, చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా. మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం. ఇక వివరాల్లోకి వెళ్తే మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఒకటవ తరగతి నుంచి పన్నెండవ తరగతి వరకు చదువుతున్నటువంటి విద్యార్థులు ఉన్నారో, అంటే పిల్లలు ఉన్నారో, వాళ్ళ యొక్క తల్లుల ఖాతాల్లోకి నిన్నటి రోజున దాదాపుగా మనకు ఎన్పిసిఐ లింక్ అయినటువంటి బ్యాంక్ ఖాతాల్లోకి, అలానే డెబ్బై ఐదు శాతం హాజరు ఉన్న పిల్లలకి, అలానే అర్హత ఉంటుంది కదా, అరవై ఏడు లక్షల మంది తల్లులకు మనకు ఈ యొక్క డబ్బులు విడుదల చేయటం జరిగింది. ఎనిమిది వేల నాలుగు వందల ఇరవై కోట్ల రూపాయలను మరి తల్లి వందనం పథకానికి సంబంధించి అర్హత ఏంటి, అనర్హత ఏంటి అని ఆల్రెడీ మనకు లిస్ట్ కూడా విడుదల చేశారు. మరి అర్హత ఉండి డబ్బులు పడని వాళ్ళు ఏం చేయాలో ఇప్పుడు ఈ వీడియోలో తెలియజేస్తాను. మరి ఇప్పుడు తల్లికి వందనం పథకానికి సంబంధించి మనకు నిన్న ఉదయం నుంచి కూడా అంటే మనకు పన్నెండవ తారీఖున డబ్బులు విడుదల చేసిన పన్నెండవ తారీఖున ఎవరికైనా డబ్బులు పడలేదు.
ఎవరికి కూడా. మరి నిన్నటి రోజు అంటే పదమూడవ తారీఖు నుంచి కూడా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తల్లుల ఖాతాల్లోకి ఒక పిల్లవాడు ఉంటే పదమూడు వేల రూపాయలు, ఇద్దరు పిల్లలు ఉంటే ఇరవై ఆరు వేల రూపాయలు, ముగ్గురు పిల్లలు ఉంటే ముప్పై తొమ్మిది వేల రూపాయలు ఇలా జమ అవుతూ ఉన్నాయి తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు. మరి ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క డబ్బులు మనకు జమ అవుతూ ఉన్నాయి కాబట్టి మీకు డబ్బులు వస్తాయా రావా ప్రాథమికంగా మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే మొత్తానికి మీరు అర్హుల జాబితాలో ఉన్నారా లేరా అని చెప్పేసి ఈ విధంగా మనకు ప్రభుత్వం నిన్న నుంచి కూడా డబ్బులు పడుతూ ఉన్నాయి. మరి ఎక్కడ అంటే మనకు ఒకటవ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు చదువుతున్నటువంటి తల్లుల ఖాతాల్లోకి చేస్తున్నట్లు ప్రభుత్వం అయితే చెప్పింది. మరి కొంతమందికి జూలై ఐదు నుంచి కూడా డబ్బులు పడతాయి అని చెప్పింది. మరి జూలై ఐదు నుంచి అంటే మనకి ఎవరికి డబ్బులు పడతాయని చూసుకున్నట్లయితే ముఖ్యంగా ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా జూలై అంటే ఇప్పుడు కొత్తగా మనకు ఒకటో తరగతి నుండి మనకు జాయిన్ అవుతారు కదా వాళ్ళకన్నమాట. అలానే ఇంటర్మీడియట్ కొత్తగా ఫస్ట్ ఇయర్ జాయిన్ అవుతారు కదా వాళ్ళకి ఈ జూలై ఐదు నుంచి డబ్బులు పడతాయి. మరి మీకు ఉన్నటువంటి వారికి కూడా ఇప్పుడు డబ్బులు అయితే పడతాయి. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఇవన్నీ అప్డేట్స్ కూడా తెలుసుకుంటా ఉండండి. మరి లిస్ట్లో పేర్లు ఏ విధంగా చెక్ చేసుకోవాలి అంటే ప్రస్తుతానికి గ్రామ వార్డు సచివాలయాల్లో ఫైనల్ జాబితా అనేది అందుబాటులోకి వచ్చింది. మరి జాబితాల్లో మీ పేరు రాకుండా ఉన్నా మీకు అర్హత ఉండి మీ పేరు కనుక రాకుండా ఉంటే మీరు ఏం చేయాలి అంటే ఈ లిస్ట్లో పేరు లేదు కాబట్టి మళ్ళీ కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. సచివాలయంలో మీరు దరఖాస్తు పెట్టుకోవచ్చు. అక్కడ మీరు దరఖాస్తు పెట్టుకుంటే ఈ నెల ఇరవై ఆరవ తారీఖు లోపే, ఈ రోజు నుంచి ఇరవై ఆరో తారీఖు లోపు గనక మీరు దరఖాస్తు పెట్టుకుంటే మీ దరఖాస్తులను పరిశీలించి రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుంది, మళ్ళీ కూడా మీ దరఖాస్తులను పరిశీలించి మళ్ళీ ముప్పయో తారీఖున అప్పుడు కూడా ఒక లిస్ట్ అనేది విడుదల చేస్తుంది. మరి ముప్పయో తారీఖున వచ్చేటటువంటి లిస్టుతో పాటు ఇప్పుడు ఒకటో తరగతిలో చేరుతున్న వాళ్ళు, అలానే ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరంలో చేరుతున్న వాళ్ళతో పాటుగా మీకు మళ్ళీ కూడా జూలై ఐదు నుంచి కూడా మీకు డబ్బులు పడతాయి. కాబట్టి లిస్టులో పేరు లేని వాళ్ళు కూడా కంగారు పడొద్దు. మరి కొంతమందికి ఉంటుంది తెలుసు, ఇక్కడ మనకు అర్హత ఉన్న ఊర్లో రావట్లేదు మన పేర్లు. కొంతమందికి భార్య వాళ్ళ ఊర్లో వస్తున్నాయి అన్నమాట, భర్త వాళ్ళ ఊర్లో రావట్లేదు. ఎవరైతే మనకు హౌస్ హోల్డ్ మ్యాపింగ్ వల్ల జరుగుతుంది మరి మనకు కూడా ఉంటుంది. ఇది ఈకేవైసీ అయ్యి ఉండాలి, ఇవన్నీ కూడా ఉండాలి. మీకు ఇక్కడ ఏమైందంటే కొంతమందికి వాళ్ళ ఊర్లో అంటే భర్త ఊర్లో రావట్లేదు పేర్లు, ఒక ఆ లిస్టులో పేర్లు లేవని కంగారు పడొద్దు. ఒకసారి మీ అమ్మ వాళ్ళ ఊర్లో లిస్టులో చెక్ చేసుకోండి. అట్లా కూడా వచ్చాయి కొంతమందికి కొన్ని జిల్లాల్లో. కాబట్టి ఈ నెల మీకు ఇరవై ఆరో తారీఖు నుంచి కూడా మీకు మీకు ఇరవై ఆరు వరకు కూడా అవకాశం ఉంది. ఏదైనా డబ్బులు పడకపోతే మళ్ళీ దరఖాస్తు చేసుకోవటానికి. మీరు దరఖాస్తు చేసుకుంటే ముప్పయో తారీఖు తిరిగి మళ్ళీ మీకు లిస్ట్ అనేది విడుదలవుతుంది.
వీళ్ళు అర్హత ఉన్న వాళ్ళు ఉంటారు కదా, ఇప్పుడు జూలై ఐదు నుంచి కొత్త వాళ్ళకి ఇస్తారు కదా, వాళ్ళతో పాటు మీకు కూడా డబ్బులు జమ అవుతాయి. ఇక ఈ పథకం వస్తుందా రాదా అని చెప్పేసి మీ ఫోన్లో తెలుసుకోవచ్చు. ఎన్బిఎం లింక్ అనేది ఉంటుంది ఒకటి, స్టేటస్ అనేది గత ప్రభుత్వం పెట్టింది. ఈ ఎన్బిఎం అప్లికేషన్ స్టేటస్లో అని అందులో తెలుసుకోవచ్చు. అది ఎలానో నేను ఇక్కడ తెలియజేస్తాను, దాన్ని చూసి మీరు కూడా చెక్ చేసుకోవచ్చు. తల్లికి వందనం పథకానికి సంబంధించి డబ్బులు జమ అవుతుంది. కూటమి ప్రభుత్వంలో మనకి విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు, సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇద్దరూ కూడా మనకు పదిహేను వేల రూపాయలు ఇస్తామన్నారు. మరి స్కూల్ టాయిలెట్స్ వాటి కోసం మెయింటెనెన్స్ కోసం పిల్లలకి ఇబ్బంది లేకుండా ఉండాలని చెప్పేసి రెండు వేల రూపాయలు కట్ చేసి మనకు పదమూడు వేల రూపాయల చొప్పున జమ చేస్తూ ఉన్నారు. ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతాలో చెక్ చేసుకోండి. కొంతమందికి మెసేజ్ వస్తుంది, కొంతమందికి మెసేజ్ రావట్లేదు. మరి ఖచ్చితంగా కూడా మీరు బ్యాంక్ ఖాతాల్లో చెక్ చేసుకోవచ్చు. తల్లికి వందనం డబ్బులు వస్తాయా రాదా అనేది తెలుసుకోండి. మీరు ఎప్పటికప్పుడు రాష్ట్ర ప్రభుత్వం తరపున డబ్బులు వస్తాయా రాయా రాదా అని చెప్తాను. ఈరోజు కొన్ని జిల్లాల్లో పడుతున్నాయి. ఒకేసారి మనకి ఎనిమిది వేల కోట్ల రూపాయలు జమ చేయటం అంత మాట కాదు, ఆషామాషి కాదు. మరి రోజుకి కొంతమందికి ఇరవై వేల నుంచి ముప్పై వేల మందికి ఇలా జిల్లాల వారీగా ఇరవై నుంచి ముప్పై వేల మందికి జమ అవుతూ ఉన్నాయి. మీరేం చేస్తారంటే నేరుగా మీరు సచివాలయాలకు వెళ్ళండి, ఆ లిస్టులో పేర్లు ఉన్నాయా లేదా చెక్ చేసుకోండి. అలాగే మీరు ఇంట్లో కూర్చొని మనకు ఎన్బిఎం లింక్ ఉంటుంది కదా, గూగుల్లోకి వెళ్ళి ఎన్బిఎం స్టేటస్ అని వైఎస్ఆర్ చేయూత అని వస్తుంది. దానిపైన క్లిక్ చేస్తే మీకు తల్లికి వందనం అని వస్తుంది. తల్లికి వందనం సెలెక్ట్ చేసుకోండి. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సెలెక్ట్ చేసుకుని మీ యొక్క ఆధార్ నెంబర్ ఎంటర్ చేస్తే క్యాప్చర్స్ వస్తాయి. అవి కూడా ఎంటర్ చేస్తే గెట్ ఓటీపీ అని కొడితే ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేస్తే మీకు ఈ యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు మీకు వస్తుందా రాదా అనే లిస్టులో మీ పేరు ఉందా లేదా, ఏ సచివాలయం పరిధిలో మీ పేరు ఉంది అనేది కూడా ఇక్కడ వస్తుంది. మీరు ఆ విధంగా తెలుసుకోవచ్చు. అలానే వాట్సాప్ గవర్నెన్సీ ఉంది కదా, మనకి కొత్తగా కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టింది, దాని ద్వారా కూడా తెలుసుకోవచ్చు. ఇప్పుడు నెంబర్ చెప్తాను, ఆ నెంబర్లో ఖచ్చితంగా తెలుసుకోవచ్చు. Nine double five two three double zero double zero nine ఈ నెంబర్ ద్వారా తల్లి యొక్క ఆధార్ నెంబర్ ఎంటర్ చేస్తే మీకు ఖచ్చితంగా కూడా మీకు డబ్బులు పడతాయా లేదా అని తెలుస్తుంది. మరొకసారి చెప్తున్నాను number nine double five two three double zero double zero nine ఈ నెంబర్ ద్వారా తెలుసుకోండి. ఈ నెంబర్ ద్వారా మీరు ఎంటర్ చేస్తే డీటెయిల్స్ అన్నీ కూడా మీకు అర్హత ఉందా లేదా అనేది ఖచ్చితంగా తెలుస్తుంది. ఒకటి నుంచి ఇంటర్మీడియట్ వరకు చదివినటువంటి పిల్లలకు డెబ్బై ఐదు శాతం హాజరు కలిగి ఉండాలి. ఆ పిల్లలకు మాత్రమే మీకు అయితే ఖచ్చితంగా వస్తాయి. వాళ్ళకి కూడా మీకు జూలై ఐదు నుంచి కూడా ఇప్పటికే కొత్తగా ఒకటవ తరగతి చేరే వాళ్ళకు, అలాగే ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ వాళ్ళకి కూడా జూలై ఐదు నుంచి కూడా డబ్బులు పడతాయి. వాళ్ళతో పాటే మీకు కూడా ఖచ్చితంగా ఏది అర్హుల లిస్టులో లేకపోతే మళ్ళీ దరఖాస్తు చేసుకుంటే ఈ కొత్తగా వచ్చే వాళ్ళతో పాటు మీకు కూడా డబ్బులు అయితే జమ అవుతాయి. ఇది తల్లికి వందనం పథకానికి సంబంధించిన తాజా సమాచారం.
ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్లో వచ్చే ప్రతి సంక్షేమ పథకం గురించి మన ఛానల్లో తెలుస్తుంది. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందు ఉంటాను.